కెరియర్ లాంగ్ రన్ అంటే ఎలా ఉంటుందో తెలుసా? మమ్మల్ని అడగండి మేం చెప్తామంటున్నారు త్రిష అండ్ నయన్. వారిద్దరి కోవలోకే లేటెస్ట్గా ఎంట్రీ ఇచ్చారు Shruti Haasan, Anjali అండ్ అదర్స్. ఇన్నేళ్ల కెరియర్లో ఈ ముద్దుగుమ్మలు ఎలా సస్టైన్ అవుతున్నారు? Come on let's watch.
Shruti Haasan ఇండస్ట్రీలో 15 ఏళ్లు సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్నారు అన్నది లేటెస్ట్ న్యూస్. బాలీవుడ్లో కెరియర్ మొదలుపెట్టిన ఈ బ్యూటీ కెరియర్ స్టార్టింగ్లో బ్లాక్ బస్టర్ హిట్స్ ఏవీ అందుకోలేదు. అయినా స్ట్రాంగ్గా నిలబడి ప్రూవ్ చేసుకున్నారు. స్టార్ కిడ్ అయినా మిగిలిన హీరోయిన్లకు ఏమాత్రం తగ్గకుండా అన్ని విధాలా గట్టి పోటీ ఇస్తూ ముందుకు సాగారు. అలాంటి ఏజ్ గ్రూప్స్తోనే చేస్తాను, ఇలాంటి సబ్జెక్టులే చేస్తాను అని ఎప్పుడూ గిరిగీసుకొని కూర్చోలేదు శృతి. సీనియర్లైనా జూనియర్లైనా తన క్యారెక్టర్ బావుంటే ఆలోచించకుండా చేసేశారు. యాక్షన్ సన్నివేశాలైనా, బోల్డ్ సీన్స్ అయినా, స్పెషల్ songs అయినా మనసుకు నచ్చితే మరో మాట మాట్లాడకుండా సైన్ చేసి ప్రూవ్ చేసుకున్నారు ఈ బ్యూటీ. కెరియర్ లాంగ్ రన్లో సక్సెస్ఫుల్గా ఉండాలంటే అన్ని తరహా పాత్రల్లోనూ మెప్పించాలని అంటున్నారు అచ్చ తెలుగు అందం అంజలి. ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఇన్నేళ్లయిందంటూ లెక్క పెట్టడం మానేశాను అంటున్నారు ఈ బ్యూటీ. అనుష్క, తమన్నా, త్రిష, నయన్ లాగా అంజలి కూడా సౌత్ లాంగ్వేజ్లో తన పర్ఫార్మెన్స్తో ప్రూవ్ చేసుకున్నారు. త్వరలోనే గేమ్ చేంజర్లో రామ్ చరణ్తో జోడీ కడుతున్నారు సిల్వర్ స్క్రీన్ సీతమ్మ అంజలి. అంతేకాదు, రీసెంట్గా బహిష్కరణ సిరీస్లో బోల్డ్ సీన్స్ చేసి విమర్శకుల ప్రశంసలందుకున్నారు. ఒకప్పటితో పోలిస్తే మహిళల కోసం ప్రత్యేకంగా కథలు రాసే కాన్సెప్ట్ సంఖ్య పెరుగుతోందని అంటున్నారు మేడం అంజలి.